బుజ్జి, ఈరోజు లంచ్కి మా ఫ్రెండ్స్ పిలుద్దామని ప్లాన్ చేస్తున్నా, ఏమంటావు?
ఫ్రెండ్స్ కా? వద్దొద్దు, నాకు చాలా పనులు ఉన్నాయి. చూడండి, ఈ పిల్ల ఇంకా బ్రష్ లేదు, స్నానం లేదు, ఇవి ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, ఆ గిన్నెలు దొమ్మలు మాపేయాలి, అన్ని చాలా పనులు ఉన్నాయి. నేనైతే చేయలేను. ఫ్రెండ్స్ కావాలంటే బయట తీసుకెళ్ళండి, ఇంట్లో అయితే అవ్వదు అంతే.
మరి ఎన్ని పనులు ఉన్నాయని అంటున్నావు, ఫోన్ చూసుకుంటూ కూర్చున్నావు.
చేస్తాను, పది నిమిషాలు రెస్ట్ తీసుకోవద్దా? ఇప్పుడు చేస్తూనే ఉండాలా? చేస్తాను పది నిమిషాల తర్వాత.
పనులున్నాయంట పనులున్నాయి, ఖాళీగా ఫోన్ చూసుకొని కూర్చుంది. ఫ్రెండ్స్కి లంచ్కి రమ్మని చెప్పాను, ఏం చెప్పాలి? తిక్క కుదర్చాలి, ఇలా కాదు.
A few moments later.
బుజ్జి, చెప్పడం మర్చిపోయా, మీ అన్నయ్య కాల్ చేశారు, మూవీకి వెళ్దాం టికెట్ చేశారంట. నువ్వు ఇంక ఇలా నున్న రెడీ కాలేదు, ఇంకా మూవీకి ఇంకో వన్ అవర్ టైం ఉంది, మరి అవుతుందా లేదా? క్యాన్సిల్ చేసామని చెప్పిన టికెట్లు.
అరే మరి చెప్పాలి కదా, నాకు ముందే చెప్పాలి కదా. అరే టైం అవుతుంది, సర్లే వన్ అవర్ ఉంది కదా, అయిపోతుంది, నేను చేసేస్తానులే పని.
Run.
Ready, వెళ్దామా?
చెప్పడం మర్చిపోయాను బుజ్జి, మీ అన్నయ్య టికెట్లు క్యాన్సిల్ చేశారు, ఏదో వర్క్ ఉందంట.
అవునా?
<laughs> No, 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 no.
ముందు చెప్పాలి కదా నాకు.
ఖతం.
Please like,
Share, subscribe.
subscribe.